పేరు వెనకాల మీరు, గారు, సారు ఇలాంటి వాటి చేయడం నచ్చదు. అది నిజమని తెలిసిన రోజు గుడ్డలోడదీసి ఊరంతా తిప్పి తిప్పి ఈడ్చుకెళ్తా నా కొడుకుని.
జగపతి గారు,
అదే నువ్వు ఎమ్మెల్యేవైతే వంద మంది సీఏలు నీకు సెల్యూట్ కొడతారు.
జగపతి గారు,
ఎమ్మెల్యే జగపతి గారు అలా అలా పిలవాలి. అది నేను ఎమ్మెల్యే అవ్వాలి.
అవుతారు నాన్న, ఖచ్చితంగా అవుతారు.
ఏం చేస్తే అవుతాను? ఏం వదిలేస్తే అవుతాను?
నిజంగా వదిలేస్తారా?
వదిలేస్తా. ఈ ఈ గౌరవం నా అవసరం అవుతుందంటే నా ప్రాణం తప్ప ఏదైనా వదిలేస్తా. చెప్పు, ఏం వదిలేయాలి?
డబ్బు, ఈ ఆస్తి అంతస్తులన్నీ వదిలేయాలి.
ఈ ఆస్తి అది వదిలేస్తే.
వదిలేయడం అంటే పూర్తిగా కాదు నాన్న, మన ఆస్తికి రెట్టింపు సంపాదించాలంటే ఇది వదిలేయాలి.
అదెలా ఎలా సాధ్యం అవుతుంది?
మనకు సాధ్యం కాకపోవచ్చు, కానీ అసాధ్యాన్ని సుసాధ్యంగా చేసేవాడు ఒకడున్నాడు, రుద్ర.